నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్న పొట్టేపాళెం కలుజు బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయిందన్నారు T D P M L A Kotamreddy Sridhar Reddy. Bridge నిర్మాణానికి సహకరించిన సీఎం చంద్రబాబుకు కోటంరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో తానిచ్చిన హామీల్లో మునుమూడి కలుజు బ్రిడ్జ్ మాత్రమే పెండింగ్ ఉందని, అది ప్రారంభిస్తే వంద శాతం హామీలు అమలు చేసినట్లవుతుందన్నారు శ్రీధర్ రెడ్డి.
ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జీలు లేక దశాబ్దాలుగా ఆ యొక్క ప్రాంతంలో పెడుతున్న ప్రజలు నరకం చూసే పరిస్థితి. దాదాపు పన్నెండేళ్లుగా శాసనసభ్యుడిగా ఆ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి కావాలని అటు నేను కానీ వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్న పోరాటం కానీ ఇవన్నీ కలగలిపి పొట్టేపాళెం బ్రిడ్జి మీద ఆ యొక్క పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి కల సాకారమైంది. చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకే ఒక అంశం మిగిలింది, ములుముడి కలుజు మీద బ్రిడ్జి. అది కానీ ప్రారంభిస్తే ఎన్నికల వేళ నేను ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వందకి వంద శాతం నెరవేరినట్టే. దాన్ని కూడా త్వరలో సాధిస్తాం.